రైతులకు విత్తనాలు దొరక్కపోయినా పట్టించుకున్న పాపాన పోలేదు, ఎరువులు అందకపోయినా పట్టించుకున్న పాపాన పోలేదు, పంట నష్టం జరిగినా పట్టించుకున్న పాపాన పోలేదు, ఇన్సూరెన్స్ అతిగతి లేదు. ఈ రకంగా ఏమి జరిగినా పట్టించుకున్న పరిస్థితి లేదు. త్రూఅవుట్ ఆంధ్ర రాష్ట్రం అన్ని పంటలు ఆ విధంగా వేసిన పంట వేసినట్టుగానే నష్టం వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వందలాది మంది రైతులు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయడమో లేకుంటే వ్యవసాయ శాఖ మంత్రి రివ్యూ చేయడమో అన్న కూడా చేయలేదు. పూర్వం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సీఎం యాప్ ఉండేది, సీఎం యాప్. ఆ యాప్లో అప్లోడ్ అయినటి అన్నీ కూడా సమస్యలన్నిటినీ కూడా అక్కడ పరిష్కారం దొరికేది. లక్షలాది ఎకరాలు పత్తి, మూడు మూడు పీతల పంట వచ్చే పంటను మోందా తుఫాన్ వల్ల ఒక్క పంట ఒక్క తీత కూడా రాకోకుండా నాశనం అయిపోయి లక్షలాది మంది లక్షలాది ఎకరాలు నష్టపోతే దాంట్లో అంతా కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి తేల్చింది ఏంటంటే మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు మాత్రమే నష్టం అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. ఎంత దారుణం! ఇప్పుడు అంటే ఇంతకుముందు ఈ క్రాప్ ఉండేది, ఖచ్చితంగా ఎన్యుమరేషన్ జరిగేది. ఎన్యుమరేషన్ జరిగిన దాని ప్రకారం పంట నష్టం వచ్చేది. ప్రకృతి వైపరీత్యాలు జరిగినా ఇంకొక వైపరీత్యాలు జరిగినా ఇమ్మీడియట్గా ఆదుకునే కార్యక్రమం చేయాలి. ఇది కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు మీకు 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 రైతన్న కోసం అని చెప్పేసి మీకు మీకోసం రై రైతు రైతన్న కోసం మీకు మీకోసం అని చెప్పి పంచసూత్రాలు అని చెప్పి పంచసూత్రాలు అమలు చేసినారంట. పంచసూత్రాలు అమలు చేసేసి రైతులంతా కాపాడినారంట. బాగా ఊదే పేపర్లు అయితేనేమి, బాగా ఊదే ఛానళ్ళు అయితేనేమి, బాగా ఊదే కార్యక్రమమే జరుగుతుంది అన్నమాట. పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి. ఎక్కడ ఆదుకున్నావు నువ్వు? రైతు భరోసా కేంద్రాలు ఎత్తి ఎత్తేయడం నువ్వు ఆదుకోవడమా?
నీకు ఇక ప్రభుత్వం కంటే ఇన్సూరెన్సు నువ్వు పూర్తిగా ఎత్తేసేయడం ఆదుకోవడమా? అదే కాకోకుండా ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని చెప్పేసేసి నువ్వు నలభై వేల రూపాయలు ఇవ్వాల్సింటే పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చేసే చేతులు దులుపుకున్న పరిస్థితి. సో ఇది ఆదుకోవడమా? నువ్వు ఎక్కడ ఆదుకున్నావు? గిట్టుబాటు ధర లేకపోతే రైతులందరూ కూడా ఇబ్బంది పడతా అంటే నువ్వేమన్నా కాపాడావా? మద్దతు ధర ఇచ్చావా? నువ్వు నువ్వు ఎక్కడ కాపాడావు నువ్వు? మరి నువ్వు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు కూడా నువ్వు ఈ రకంగా నిర్లక్ష్యం వహించినందు వల్లనే ఆల్మట్టి డ్యాము ఇరవై ఐదు మీటర్లు పెంచి ఇప్పుడు నూరు టీఎంసీలు అక్కడ ఎక్కువ నిల్వ ఉంచినందువల్లనే ఈ ఈ ఇప్పుడు కృష్ణా కృష్ణా జలాల పరివాహక ప్రాంతం అంతా అంటే రాయలసీమ అంతా కూడా ఇప్పుడు ఎడారి కాబోతోంది.